Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే సమ్మర్ స్పెషల్ చాలా కూల్ కూల్గా టేస్టీగా అందరికీ నచ్చేలాగా fruit custard అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికైతే ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. హాఫ్ లీటర్లో మిల్క్ మనం కాగపెట్టుకోవాలి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని, మరగపెట్టుకో అవసరం లేదు, ఒక పొంగు వచ్చే వరకు కాచుకోవాలండి. ఇప్పుడు మనం అర్ధ లీటర్ పాలల్లోనే ఒక అర్ధ టీ గ్లాస్ వరకు అయితే నేను పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని దీంట్లో అయితే త్రీ టేబుల్ స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నానండి. Custard powder three tablespoons అయితే హాఫ్ లీటర్కి సరిపోతుంది. ఇంకా చిక్కగా కావాలి, ఐస్ క్రీమ్ స్ట్రక్చర్లో కావాలి అనుకుంటే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయినా కస్టర్డ్ పౌడర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే పంచదార వేస్తున్నానండి. షుగర్ ఎక్కువ కావాలి తీపి అనుకున్న వాళ్ళైతే నాలుగు టేబుల్ స్పూన్స్ అయినా పంచదార వేసుకోవచ్చు. పంచదార వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను కూడా ఒకసారి కలుపుకోవాలి. లమ్స్ ఏం లేకుండా, అంటే ఉండలు ఏం లేకుండా కలుపుకొని తర్వాత ఈ మరుగుతున్న పాలల్లో అయితే నిదానంగా పోస్తూ ఒక విస్కర్తో మనం కలుపుకుంటూ పాలనేది పోయాలండి. ఈ కస్టర్డ్ మిల్క్ అనేవి. ఈ fruit custard ఇంకా టేస్ట్గా మరింత రుచిని పెంచాలి అంటే దీంట్లో అయితే ఒక అర్ధ టేబుల్ స్పూన్ అయితే వెనీలా ఎసెన్స్ వేయాలండి. ఇది వెనీలా ఎసెన్స్ వేస్తే చాలా చాలా బాగుండిద్ది. వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళు పైనాపిల్ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ కస్టర్డ్ ఇవి వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత ఒక్క నాలుగు నిమిషాలకైతే మనకి చిక్కబడిపోతుంది పాలు. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కాల్ కింద అయితే దీన్ని కంప్లీట్గా కూల్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మనమైతే ఒక గిన్నెలోకి దీన్ని పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత దీంట్లో అయితే ఫ్రూట్స్ మన చాయిస్ అండి.
పుల్ల
పుల్లగా ఉండే ఫ్రూట్స్ మాత్రం వేసుకోకూడదు, అంటే కమలా కానీ అలా. ఇప్పుడైతే నేను దీంట్లో దానిమ్మ, యాపిల్, ద్రాక్ష వేస్తున్నానండి. ద్రాక్ష కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. ద్రాక్ష, దానిమ్మ, యాపిల్. యాపిల్ అయితే నేను ఇక్కడ పీల్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా దానిమ్మ, గ్రేప్స్, యాపిల్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలి. నాకు గిన్నెలో ఎక్కువ అయిపోయినట్టు అనిపించింది ఆ గిన్నెలో, అందుకే పెద్ద గిన్నెలో వేసుకున్నానండి. కావాలి అనుకుంటే సపోటా, బనానా కూడా వేసుకోవచ్చు. బనానా ఫ్లేవర్ ఎందుకో నాకు అంతగా నచ్చదు ఈ కస్టర్డ్లో, అందుకే బనానా అయితే నేను స్కిప్ చేశానండి. మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు.
ఈ
ఫ్రూట్ కస్టర్డ్కి మరింత రుచిని తెచ్చుకోవడానికి అయితే కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే వన్ అవర్ అలా వదిలేసి తర్వాత తింటే నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్దండి. అందరూ చాలా లైక్ చేస్తారు. ఇదైతే హర్ష అస్సలు వెయిట్ చేయలేదు. తను ఫోటో కూడా ఒక ఛాన్స్ కూడా ఇవ్వలేదు. తను కూల్ అవ్వగానే తినేసాడనమాట. అందుకే కొంచెం ఖాళీ అయిపోయింది.
నిజంగా.
చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.